విశాఖ Y.C.P. కార్పొరేటర్లు T.D.P. జనసేనలో చేరారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఆదిత్య పవన్ అడిగి తెలుసుకుందాం. ఆదిత్య, Y.C.P. కార్పొరేటర్లు తెలుగుదేశం జనసేనలో చేరడానికి సంబంధించిన వివరాలేంటి?
విశాఖపట్నం జీవీఎంసీ వైకాపా ఉన్నటువంటి పక్షానికి ఎదురుగాలి జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి వైకాపా ఇప్పటివరకు కూడా విశాఖపట్నం నగరపాలక సంస్థలో వైకాపా డివిజన్ కార్పొరేటర్ సంఖ్య ఎక్కువగా ఉంది. ఇప్పుడు వారంతా కూడా సుమారుగా పద్నాలుగు మంది పైగానే ఇప్పుడు కూటమికి తమ యొక్క మద్దతుని తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వైకాపా చెందినటువంటి డివిజన్ కార్పొరేటర్ అంతా కూడా ఒక అంశాన్ని స్పష్టం చేస్తున్నారు. గతంలో జీవీఎంసీలో ఎన్నో ఎన్నో అవకతవకలు జరిగాయి, ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రకమైనటువంటి పనులు చేసుకునేటువంటి పరిస్థితి మాకు తీసుకొచ్చారు. అందువల్లే తిరిగి మళ్ళీ నూతనంగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం మీద, అలాగే ముఖ్యంగా ఆ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా విశాఖపట్నం గాజువాక చెందినటువంటి శాసనసభ్యుడు పల్లా శ్రీనివాసరావు అవడం, వారి యొక్క నాయకత్వం మీద నమ్మకంతో మేమంతా కూడా వైకాపాని విడిచిపెట్టి T.D.P.లో చేరుతున్నామని చెప్పి కొద్దిసేపటి క్రితం విశాఖపట్నం T.D.P. కార్యాలయంలో వారంతా కూడా తెలుగుదేశం పార్టీ చేరడం, అధికారికంగా తెలుగుదేశం పార్టీలో చేరడం, మొత్తం ఏడుగురు కార్పొరేటర్లు తాము వైసా వైకాపాను విడిచిపెట్టి తెలుగుదేశం పార్టీలో చేరారు. మరోవైపు మరొక నలుగురు ఇప్పటికే తాము జనసేనకు మద్దతు ఇస్తామని చెప్తున్నారు. అయితే వారు నేరుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా తాము పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటున్నామనేటువంటి వారి మనోభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అందువల్ల వారంతా కూడా ఉండవల్లి వెళ్లి అక్కడ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా జనసేన కండువా కప్పించుకుంటామనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేయడంతో వారు కూడా మద్దతు తెలియజేశారు. ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీలో వైకాపా నుంచి తెలుగుదేశం పార్టీలో ఏడుగురు కార్పొరేటర్లు చేరారు. మరో నలుగురు జనసేన తరఫున కూటమిలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే మరొక ఐదుగురు కూడా ఇప్పటికే జనసేనకి తమ మద్దతు తెలియజేస్తామనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేశారు. మొత్తం మీద విశాఖపట్నంలో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే సుమారుగా పద్నాలుగు నుంచి పదహారు మంది వైకాపా కార్పొరేటర్లు ఆ పార్టీని విడిచిపెట్టి కూటమికి మద్దతు ఇవ్వడానికి సిద్ధమవుతున్నాయి. ఫలితంగా ఈ నెల ఇరవై ఐదో తారీఖు తోటి స్టాండింగ్ కమిటీ సంబంధించినటువంటి గడువు ముగిసిపోతుంది. నూతన స్టాండింగ్ కమిటీ చైర్మన్ల ఎంపిక జరుగుతుంది. ఆ ఎన్నికల సమయంలో ఖచ్చితంగా పదికి పది స్థానాలు ఉంటాయి. మొత్తం ఈ పది స్థానాలు కూడా కూటమి సభ్యులు కైవసం చేసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ముఖ్యంగా వైకాపా నుంచి వచ్చినటువంటి ఆ కార్పొరేటర్లు ఒక్క మాట చెప్తున్నారు, గతంలో మేము ప్రజాస్వామ్యతంగా పాలన చేయలేకపోయాము, మా వార్డు సంబంధించినటువంటి అనేక కార్యక్రమాలను మేము చేయలేకపోయామనేటువంటి ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం, కూటమి యొక్క ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ అధినేత చంద్రబాబు మీద ఒక నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఒక సుహృద్భావ వాతావరణంలో, ఎందుకంటే మాకున్నటువంటి డివిజన్ లో ప్రజలు కూడా మమ్మల్ని కూటమి వైపు వెళ్ళమని అనేక సందర్భాల్లో వాళ్ళు తెలియజేశారు. ప్రజల అభిష్టం మేరకే ఈ రోజు మేము తెలుగుదేశం పార్టీలోను కూటమి పార్టీలో చేరుతున్నామనేటువంటి విషయ అభిప్రాయాన్ని కూడా వైకాపా నుంచి వచ్చినటువంటి కార్పొరేటర్ వ్యక్తం చేశారు.
ధన్యవాదాలు ఆదిత్య.